హాయ్ నమస్తే, నా పేరు వచ్చి రాజా. మన డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబో డైరీ ఫామ్. అలాగే మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం మంది. మొన్న చెప్పాను మళ్ళీ కొత్త లోడ్ వస్తే పెడతానని, ఫుల్ స్టాక్ వచ్చింది. ప్రజెంట్ 50 ఉన్నాయండి ఇప్పుడు మన దగ్గర. ఇప్పుడు సమ్మర్ దగ్గర పడడంలో రేట్లు కూడా బాగా వ్యత్యాసంగా ఉన్నాయి. గేదె 10, 15 నుంచి 20 దాకా గేదె రేటు పెరిగింది. అలాగే క్వాలిటీ విషయం అయితే ఎప్పుడు తగ్గండి. మేము మా డైరీ వీడియోలు చాలామంది చూస్తున్నారు, ఎప్పుడు చూడండి క్వాలిటీ ఉంటుంది. ఎప్పుడు మన దగ్గర వన్ క్వాలిటీ తెప్పిస్తాను, ఫుల్ క్వాలిటీ ఉంటుంది. ఎప్పుడు 50 కేజీలు ఉంటాయండి డైరీలో. నెంబర్ 1 సరుకు ఉంటుంది, ఫుల్ క్వాలిటీ ఉంటుంది. చూడండి, ఇప్పుడు డెలివరీ అయింది. 4 లీటర్లు పాలు తీసి తెప్పించాం. గేదె ఆరే వేసిన పళ్ళు, మంచి క్వాలిటీ అండి. చూడండి చిన్ని బుర్ర అన్నీ కూడా అయ్యే బుర్రలు ఉంటాయండి. నెంబర్ 1 బుర్రలు ఇవి చూడండి, ఇది కూడా మంచి క్వాలిటీ, హైటు కింద అట్టర్ క్వాలిటీ కూడా చాలా టాప్ లెవెల్లో ఉంటాయి. చూడండి అన్నీ కూడా లెవెల్ కరెక్ట్గా ఉంటాయండి. తయారు చేసిన చోట సరుకు చూడండి, ఇది కూడా ఎంత బాగుంటుందో, నెంబర్ 1 క్వాలిటీ. చూడండి బుర్రలు కానీ టైపులు కానీ. అలాగే మా దగ్గర వచ్చి చూడు గేదెని తీసుకుంటే కనుక రొమ్ముకి మైకి గ్యారంటీ ఇస్తాం. చూడు గేదెని తీసుకుంటే పాలకి ఎలాగన్నా అని చాలామంది అడుగుతారు. గేదె ఇన్ని 15 రోజుల తర్వాత మనం అనుకున్నది పాలలో రోజు మీద 12 నుంచి 14 లీటర్లు చెప్తాం మేము ఎవరికైనా. చెప్పిన దాంట్లో ఒక అర లీటర్ లీటర్ తేడా వస్తే వాళ్ళు వాతావరణమో లేకపోతే దోమలు ఎక్కువ ఉంటాయి ఒక ఏరియాలో, దానివల్ల తగ్గుతాయి అనుకుంటాం. బాగా 3-4 లీటర్లు పూట మీద అవుతే కనుక గేదె మళ్ళీ మేము రిటర్న్ చేసి వేరే దాన్ని ఇస్తాం, అదే క్వాలిటీ గేదెని. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఎప్పుడూ 50 ఉంటాయండి డైరీలో. ఎప్పుడు కూడా అన్ సీజన్లోని సీజన్లోని ఎప్పుడు కూడా లోడ్ ఫుల్ స్టాక్ ఉంటుంది ఎప్పుడూను. మా డైరీ అందరికీ తెలిసింది, ఎప్పుడు ఒకే ప్లేసు. డైరీలో ఆల్కా ఇట్లా బ్రోకర్ లాగా అక్కడ కొంత ఇక్కడ కొంత వీడియోలు పెట్టి వీడియోలు వేసుకునే పద్ధతి కాదు మాది. ఇప్పుడు నుంచి 20 సంవత్సరాల నుంచి రన్నింగ్లో ఉన్న డైరీ ఎప్పుడు కూడా. మళ్ళీ ఇంకోసారి అడ్రస్ చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం మాది. అలాగే మా దగ్గరికి ఎవరైనా వస్తే నేరుగా రండి, ఏ దళారు లేకుండా. ఎందుకంటే ఇప్పుడు గేదె రేటు వ్యత్యాసమే 15 నుంచి 20 దాకా పెరిగిపోయింది గేదె రేటు. మళ్ళీ ఆడ తీసుకొస్తే ఇంకొక 20-10 పెరుగుతుంది. మొత్తం మీద గేదె 1.50 కొనుక్కోవాల్సింది 1.80 1.90 అయిపోతుంది. అందుకనే మా అడ్రస్ ఆల్రెడీ ఫోన్లోని వీడియోలో చెప్తున్నాం కాబట్టి మాకు ఎవరో ఒకరికి ఒకరికి కాల్ చేయండి. ఆ డైరీ ఉందో లేదో చూసుకోండి. వీడియో కాల్లో చూసి గేదెలు ఉన్నాయో లేదో అని వెరిఫికేషన్ చేసుకోండి ముందు. చేసుకున్న తర్వాత గేదెలు తీసుకోండి. నా దగ్గరే కాదు ఎవరి దగ్గరైనా సరే నేను పెట్టిన వీడియోలో ప్రతి గేదె ఉంటుంది. వీడియో కాల్లో ఉంటుందంటే వీడియో వేసిన తర్వాత ఒక రోజు 2 రోజులు ఎవరు అడిగితే ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుని పోతారు అనుకోండి, చెప్తున్నాను. అయితే డైరీ ఉందా లేదా అని వీడియో కాల్లో మాత్రం ముందు కంపల్సరీ చూసుకోండి. అది మాత్రం చెప్తాను, గ్యారంటీగా 100% చెప్తాను. ఏ పాడి గేదెని తీసుకుంటే 2 రోజులు ఒక రోజు ఉండి పాలు చూసుకొని తీసుకెళ్ళండి, ఏ డౌట్ లేదు. ఉన్నాక రూమ్ ఉంది, స్పెషాలిటీ ఫుడ్ అన్ని అరేంజ్మెంట్లు ఉన్నాయండి. అది దేనికి రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
వచ్చి కొనలేదని కూడా మేము బలవంతకరంగా మీరు ఈ గేదె కొనండి ఆ గేదె కొనండి అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పని కూడా ఉండదు. ఎప్పుడు కూడా మా వీడియోలో చెప్పేదే ఇక్కడ ఉన్నది. వీడియోలో చెప్పిన దాని మీద కూడా డైరెక్ట్గా వచ్చినప్పుడు చాలా ధైర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చెప్పినట్టు ఉంది కుర్రోడి దగ్గర సేమ్ యాజ్గా గేదెలు ఏవైతే చూపించాడో అయ్యే ఉన్నాయని చాలామంది చెప్తారు. నాకు జెన్యున్గా ఉంటుంది అనమాట గేదెలు కూడా. ఎందుకంటే మా డైరీ ఎప్పటి నుంచో ఉన్న దాని మీద మాకు లోకల్లో ఎక్కువ తీసుకుంటారు మా దగ్గర. ఇక్కడ పాల రేటు కూడా మాకు 85 నుంచి 90 రూపాయల దాకా ఉందండి లీటర్ వచ్చి. అందువల్ల గేదెలు కూడా సెలెక్టింగ్ చేసుకున్న వాళ్ళని బాగా అనుభవం ఉన్న వాళ్ళని తీసుకొచ్చుకోండి. ఈ మధ్యన తెలియక చాలామంది బాగా బండలా ఉంటాయి, ఎక్కువ పాలు ఇచ్చేస్తాయేమో అని బాగా బలంగా ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకుని వేసుకుని పోతున్నారు. బాగా బలం కాదండి గేదెకి, ఎప్పుడు కూడా క్వాలిటీ ఉండాలి, అట్టర్ క్వాలిటీ ఉండాలి, బుర్ర క్వాలిటీ ఉండాలి, స్కిన్ క్వాలిటీ ఉండాలి. అన్నీ ఉంటేనే కానీ అది రేటు విషయంలోనే కాదు, పాలు పిండి విషయంలోనే కాదు, రేపు పొద్దున్న తీసేద్దామన్నా సరే రీసే వాల్యూ కూడా ఉంటుందండి. ఎప్పుడు కూడా ఇదిగోండి క్వాలిటీ వి షేప్, బ్లాక్, రొమ్ము స్టైల్, బుర్ర స్టైల్ అన్నీ ఉంటాయి. ఇంకా ఇలాంటి పడ్డ ఉందనుకోండి, మనం ఎవరు వచ్చినా సరే ఈ మోడల్ సెలెక్ట్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా ఇటువంటి మన దగ్గర చూడండి ఎన్ని ఉన్నాయో, లైన్ లైన్ కన్నీటి కడకి కూడా అయ్యే బుర్రలు ఉంటాయి చూడండి. మొత్తం అన్నీ కూడా అదే బుర్ర స్టైల్తో ఉంటాయి. Full stock, number 1 stock ఉంటుంది. గేదెలన్నీ కూడా అన్నీ సెకండ్ థర్డ్ ఉంటాయండి మన దగ్గర. అలాగే మళ్ళీ ఇంకోసారి చెప్తాను అడ్రస్, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం మాది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 1 కానీ 2 కానీ 3 కానీ తీసుకుంటే డీజిల్కి ఇవ్వాలా, 5 గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. ఇంకోటి ఏంటంటే చూడు గేదెలు కానీ తీసుకుంటే కనుక మా దగ్గర రూమ్కి మైకి గ్యారంటీ, 20 డేస్ దాకా గేదె, 15 రోజుల దాకా ఫుల్ గ్యారంటీ. అదే పాడి గేదెని తీసుకుంటే కనుక ఒక రోజు మీరు పాలు చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు, 2 రోజులు 3 రోజులు పాలు చూసుకొని తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు ప్రెజెంట్ మన దగ్గర ఉన్న స్టాక్ 50 గేదె ఉంది. అక్కడ పాకలాట్లు కూడా మేము ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చాం, ఇప్పుడు వెళ్ళిపోతాయండి, అయ్యి లోడ్ చేస్తున్నాం. ఇవి అయితే ఫుల్ స్టాక్ రెడీగా ఉందండి. ఇప్పుడైతే ఎవరికైనా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో నచ్చినట్టయితే టైటిల్ ఉన్న నెంబర్ ఒకటి కాల్ చేయండి.